Welcome to మన Ratnam competitive channel. So చాలామంది కూడా DSC నోటిఫికేషన్కి, అలాగే ఇటు మనకు ఉన్నటువంటి లైబ్రరీకి, జాబ్ క్యాలెండర్కి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక రకాల నోటిఫికేషన్స్ మీద చాలామంది ఆధారపడి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రత్నం సార్ ఇస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి భరోసా అండి. మీకు మీకు ఎప్పటికప్పుడు కూడా చక్కగా ప్రతి విషయాన్ని స్పష్టంగా నేను చెబుతూ నేను మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాను. ఓకే, అలాగే నేను DSC సాధించాలని ఒక లక్ష్యం నాకు ఉన్నది సార్. అందులో నేను ఒక ఎస్జిటి పోస్ట్ని కానీ, నేను స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అని, నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ పీడీ పోస్ట్ని సాధించాలని ఒక లక్ష్యంతో ఉన్నా. ఇక్కడ మనం ఎస్ఏపిఈ అభ్యర్థులకు సో మొదటిసారిగా చక్కగా నోట్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి నోట్స్ నేను ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి చక్కగా టెస్ట్లు అండి, ప్రతిదీ కూడా పీడిఎఫ్ రూపంలో తెలుగు ఇంగ్లీష్ మీడియంలో బైలింగ్వల్లో ప్రాక్టీస్ టెస్ట్లు కూడా టాపిక్ వైజ్గా మరి గ్రూపులో పెట్టడం జరుగుతుంది. ఇలా అందరికీ అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలు, ఎందుకంటే జనరల్ స్టడీస్ వాళ్ళు వేరుగా ఉంటారు. ఇక వస్తున్నటువంటి ఒక కొత్త న్యూస్ మనం ఈరోజు చూడండి. నిన్న నారా లోకేష్ గారు ఒక విషయం చెప్పారు. నాకు మన పార్టీకి కార్యకర్తలే బలం బలగం, పార్టీ కార్యకర్తలే బలం బలగం. ఇప్పుడు పార్టీ కార్యకర్తలని గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో పార్టీలు ఎందుకు బలోపేతం చేస్తున్నారు అంటే స్థానిక ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బలోపేతం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఇది. చాలామందికి కూడా అన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. ఇక మనకు వస్తున్నటువంటి క్రొత్తగా, క్రొత్త ఏమీ కాదు, లైబ్రరీలకు అడుగుతున్నారు కదా. నాకు తెలిసినంత వరకు కూడా లైబ్రరీలు పోస్టులు అయితే నంబర్ ఆఫ్ ఉన్నాయండి. నాకు మళ్ళీ చాలామంది సార్ లైబ్రరీకి నేను ప్రిపేర్ అవుతున్నాను, సో అది సెంట్రల్కి స్టేట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి? నేను ఒకటి చెప్పానండి, నువ్వు నిజంగా లైబ్రరీ ప్రిపేర్ అయితే మన చక్క జనరల్ స్టడీస్ బ్యాచ్ ఉందండి. నేను ఇటు DSC వాళ్ళకి కానీ జనరల్ స్టడీస్ కానీ గ్రూప్ ఎవరికైనా కానీ వాళ్ళకి జాబ్ వచ్చే వరకు, అదేనా నీకు జాబ్ వచ్చే వరకు కూడా నేను గ్రూపులో నిన్ను చక్కగా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇది నీకు మంచి అవకాశం.
నాకు ఈ అవకాశం నచ్చింది, నేను ఖచ్చితంగా నేను గ్రూపులో జాయిన్ అవుతాను, సో నేను మీరు చెప్పినట్టుగానే హార్డ్ వర్క్ కూడా నేను చేస్తాను సార్ అని ఒక నీకు నమ్మకం విశ్వాసం ఉంటే జాయిన్ అవ్వచ్చండి. అది నేను ఇక్కడ ఫీజు లాంటిది ఏది పెట్టలేదు, కేవలం అది గ్రూప్కి మాత్రమే పెట్టాను అంతే. ఓకేనా? లేదు పలానా కోచింగ్ సెంటర్స్లో అంత పెట్టారు సార్ ఎంత పెట్టారు, అది మీ ఇష్టం మీ చిత్తం. ఇక కొంచెం మార్పులు జరుగుతున్నాయి, అదేనా మార్పులు, అమెండ్మెంట్. మీకు రైట్ టు ఎడ్యుకేషన్ చట్టంలో మనకి రైట్ టు ఎడ్యుకేషన్ చట్టంలో ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ని ఇక్కడ అమెండ్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇక కేంద్ర ప్రభుత్వం ఎన్సిటిఈ ఇక్కడ చూడండి చాలా స్పష్టంగా చెప్పింది. నేను మీకు ఆ విషయాన్ని కూడా నా సొంతదేది కాదు, మనకు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లోనే మీరు చూడండి, ఆంధ్రజ్యోతి పేపర్లోనే మీరు చూస్తే తెలుస్తుంది. ఓకే, బీఈడి ఎస్జిటిలకు బ్రిడ్జ్ కోర్సు తప్పనిసరి. బీఈడి ఎస్జిటిలకు బ్రిడ్జ్ కోర్సు తప్పనిసరి. అదేనా? ఆరు నెలల్లో కోర్సు పూర్తి చేయాలి విద్యాశాఖ. ఆరు నెలల్లో ఈ కోర్సు అనేది పూర్తి చేయాలి. సో ఆ మధ్యలో కూడా కొన్ని వార్తలు కూడా వచ్చినాయి, అది ఎంతవరకు నిజమా అబద్ధం అన్నది తెలియదు. ఏది? సో గతంలో బీఈడి వాళ్ళకి ఎస్జిటి పోస్టులు ఇచ్చారు కదా, మళ్ళా ఇప్పుడు ఇస్తారా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇస్తారా ఇవ్వరా అనేది ఎక్కడా రాలా. ఈ మధ్యలో కూడా ఒక కోర్సు ఉంది, కోర్సు చేస్తే ఇస్తారు అని. దీనికి సంబంధించి అయితే గవర్నమెంట్ ఏ విధమైనటువంటి న్యూస్ అయితే కనుక ఇవ్వలేదండి, ఎన్సిటి కూడా ఇవ్వలేదు. ఎన్సిటీలో అయితే కనుక కొన్ని మార్పులు అయితే కనుక వస్తున్నాయి. దాంట్లో అది కొంతమందికి లాభం, మరి కొంతమందికి అయితే కనుక భారీగా నష్టాలే ఉంటాయి. అది ఇక చూడండి, బీఈడి అర్హతలతో బీఈడి అర్హతలతో ఎస్జిటీలుగా నియమితులైన వారు తప్పనిసరిగా ఆరు నెలల బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ మేరకు ఓపెన్ స్కూల్ సొసైటీ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్య కాలంలో బీఈడితో ఎస్జిటీలుగా నియమితులైన మొన్న అదేనా మొన్న మొన్న రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్య కాలంలో బీఈడితో ఎస్జిటీలుగా నియమితులైన టీచర్లు డిసెంబర్లో డిసెంబర్ ఇరవై ఐదులోగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్, గుర్తుపెట్టుకోండి, నేషనల్ ఇన్స్టిట్యూట్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఏదైనా మనకి national institute institute of open schooling వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించింది. కాగా ఎస్జిటి ఉద్యోగాలకు బీఈడి చేసిన వారు ఎస్జిటి ఉద్యోగాలకు బీఈడీ చేసిన వారు మాత్రమే అర్హులని గత ఏడాది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బీఈడీ చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు పరిమితం కావాలని ఆదేశించింది. అందుకు అనుగుణంగా అప్పటికే బీఈడీతో ఎస్జిటీలుగా నియమితులైన వారు బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేయాలని ఎన్సిటిఈ ఉత్తర్వులు జారీ చేసింది. చెప్పాను కదా ఆల్రెడీ, ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్రిడ్జ్ కోర్సు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దాదాపు నవంబర్ ఇరవై నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. దానిపై ఇప్పటి వరకు నిర్లక్ష్యం ప్రదర్శించిన రాష్ట్ర ఓపెన్ స్కూల్ సొసైటీ వారు తర్వాత తీరిక ఇప్పుడు వీళ్ళు ఉత్తర్వులు ఇప్పుడు జారీ చేస్తున్నారు. అదేందండి, దయచేసి చాలామంది ఇంకొక నేను విషయం కూడా చెప్తాను. ఓపెన్ స్కూల్లో అంటే ఓపెన్గా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు కలిపి సింగిల్ సిట్టింగ్ చేశారు. అవి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎలిజిబుల్ ఉండవు. అది ఎప్పటికైనా ప్రమాదమే, మీకు ఉండదు. సింగిల్ సిట్టింగ్ ఎక్కడ తీసుకుంటారో అది ఫారెన్ వెళ్తానికి, అబ్రాడ్కి, వాటికి వీటికి ఉపయోగపడుతుంది. మీకు గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎందుకు అంతెందుకు? మొన్న డిఎస్సీలో ఎంతమందిని మీరు చూడండి రిజెక్ట్ చేశారు తెలుసా? చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు. సింగిల్ సిట్టింగ్లో పనికిరావు, సింగిల్ సిట్టింగ్లో పనికిరావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి. చాలామంది చాలా రకరకాలుగా మరి ఇక్కడ మోసం జరుగుతూ ఉంది, మోసం చేస్తూ ఉన్నారు అన్న విషయాల్ని ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి. నాకు కొంత ఏరియాలు అయితే కనుక తెలుసు, అదేనా నేను కొన్ని ఏరియాలు చూస్తున్నా. ఈ విషయాల్ని మీరు ఇంకా తెలుసుకోకపోయినా అర్థం చేసుకోకపోయినా చాలా నష్టపోతారండి ఫస్ట్. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, చాలా వరకు మీరు పూర్తిగా నష్టపోతారు. అదేవిధంగా పూర్తిగా నష్టపోతారు. ఒకవేళ వాళ్ళు సింగిల్ సిట్టింగ్ ఈ డిఎస్సికి ఎలిజిబుల్ అని రాసిమ్మనండి, వాళ్ళని ఏదైనా బాండ్ పేపర్ రాసిమ్మనండి, రాసిస్తారా వాళ్ళు? రాసివ్వరు. ఎందుకంటే నువ్వు కోర్సు తీసుకుంటున్నావు, నువ్వు డబ్బులు కడుతున్నావు, వాళ్ళకి మిగులు. ఇదే జరిగేది బయట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. నేను ఉన్నది కూడా ప్రతి విషయాన్ని నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను, అందుకే దయచేసి వినండి.